అందరికీ నమస్కారం అండి. నేను మీ సరిత. నేను డిఎస్సికి సంబంధించిన సెల్ఫ్ నోట్స్ గురించి వీడియోస్ చేయడం జరుగుతుందండి. అందులో భాగంగానే ఇవాళ ఈవీఎస్ సంబంధించి నేను నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను అండి. ఇక్కడ నేను టెట్కి ప్లస్ డిఎస్సికి రెండింటికి ఉపయోగపడేట్టు తయారు చేసుకున్నానండి. TET సిలబస్ ఈవీఎస్కి TET సిలబస్కి డిఎస్సి సిలబస్కి చాలా తేడా ఉంటుంది. టెట్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ ఉండవు. కొన్ని టాపిక్స్ డిఎస్సికి కూడా కొన్ని టాపిక్స్ అనేవి తగ్గి కొన్ని ఏమో తీసేస్తారు, మరికొన్ని యాడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వన్ టు ఫిఫ్త్ క్లాసెస్కి సోషల్, బయోసైన్స్ అన్నీ, కెమిస్ట్రీ, ఫిజిక్స్ అన్ని టాపిక్స్ అనేవి అన్నీ కలిసే ఉంటాయి. సపరేట్ సపరేట్ అనేది ఉండడం జరగదు. అందులో మనమే ఇది ఫిజిక్సా, కెమిస్ట్రీ అని లేకపోతే బయోసైన్సా అనేది చూసుకోవాలి మనము. ఇక్కడ ఒకసారి నా నోట్స్ చూడండి. ఇక్కడ అకాడమిక్ స్టాండర్డ్స్ నోట్ చేసుకున్నాం. విషయ అవగాహన, సమాచార నైపుణ్యాలు, ప్రాజెక్టు పని, బొమ్మలు గీయడం, పఠ నైపుణ్యం, ప్రశంస, విలువలు, నిజ జీవిత ఉపయోగం, ప్రశ్నించడం, పరికల్పన చేయడం, ప్రయోగాలు, క్షేత్ర పర్యటనలు. ఇక్కడ మన మెథడ్లో అకాడమిక్ స్టాండర్డ్స్ నుంచి కంపల్సరీ ఒక బిట్ అనేది వస్తుందండి. వీటిని కంపల్సరీ చూడండి. ఇక్కడ పిండి పదార్థ నిర్ధారణ పరీక్ష, ఇది టెట్కి అవసరం లేదు, కాకపోతే డిఎస్సికి ప్రిపేర్ కావాల్సి ఉంటుంది. పిండి పదార్థాల నిర్ధారణ పరీక్ష కొవ్వు పదార్థాలకి, ప్రోటీన్లకి. ప్రోటీన్లకైతే two percent copper sulphate plus ten percent sodium hydroxide ద్రావణం యాడ్ చేయాలి. దేనికి? ఆహారానికి. ఆ ఆహారము నీలిరంగు నుంచి వంకాయ రంగుకు మారితే అవి ప్రోటీన్ అని అర్థం. లేదు పిండి పదార్థ నిర్ధారణ పరీక్ష అయితే కొంచెం ఆహారానికి అయోడిన్ ద్రావణాన్ని కలిపితే ఆ ఆహారం అనేది ముదురు నీలి రంగులోకి మారుతుంది, అది పిండి పదార్థం అని గుర్తించవచ్చు. కొవ్వు పదార్థాలు అయితే ఆహారంను తెల్ల కాగితంతో రుద్దితే కాగితం పారదర్శకంగా మారుతుంది. ఇక్కడ పీచు పదార్థాలు, ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి ఒక రకమైన కార్బోహైడ్రేట్స్. జీర్ణం మన శరీరంలో జీర్ణం కావు, కానీ ఇప్పుడు మనం ఆహారం తిన్న తర్వాత జీర్ణం కావడానికి తోడ్పడతాయి పీచు లాంటి పదార్థాలు. ఇక్కడ కొన్ని బిట్స్ ఉన్నవి. TET class, TET old TET. రాజుగారి జలాశయాన్ని ఏమని అంటారు? ఇంకొక పేరేంటిది? హౌజీ సుల్తానీ. ఇది ఎవరు నిర్మించిల్లు? ఇల్తుత్మిష్. కుతుబ్ మినార్ ఫస్ట్ ఫ్లోర్ని ఎవరు నిర్మించిల్లు? కుతుబుద్దీన్ ఐబక్. సోమనాథ టెంపుల్ సోమనాథ టెంపుల్ని గజనీ మహమ్మద్ కొల్లగొట్టడం జరిగింది, కానీ అది ఎవరి కాలంలో? ఎవరి కాలంలో? రాజేంద్రుడు, చోళరాజు రాజేంద్రుడు వన్. ఇక్కడ తెలంగాణ ఆది ఆది హిందూ జాతీయోన్నతి సభ ఎవరు ఎవరిచే నిర్వహించబడింది? అరిగే రామస్వామి. ఇక్కడ కప్ప బాహ్య ప్రత్యుత్పత్తి కొన్నిట్లో నోట్ చేసుకున్నాను. ఇక్కడ థర్డ్ క్లాస్ అండి, థర్డ్ క్లాస్ ఈవీఎస్ చూసుకుంటే ఇలా ఎక్కువ బిట్స్ ఏం లేవు, కాకపోతే వదిలేయద్దు. ఇక్కడ కుటుంబం, కుటుంబం అనేది మనకు ఫస్ట్ టాపిక్ ఈవీఎస్లో, టెట్కైనా డిఎస్సికైనా ఫస్ట్ టాపిక్ కుటుంబం, family, nuclear family and joint family. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ టూ బిట్స్ ఉంటాయి. ప్రత్యేక అవసరాలు గల అందరికీ అవసరమై అవసరమైన సహాయం చేయాలి. ఓకే. ఇక్కడ బ్రెయిల్ లిపి కళ్ళు లేని వాళ్ళ కోసం, వాళ్ళు చదవడం కోసం బ్రెయిలీ అనే లిపిని వాడతారు. ఇక్కడ టూ మంత్స్ డేట్స్ ఉన్నాయి. ఇక్కడ డిసెంబర్ త్రీ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం, అక్టోబర్ ఫస్ట్ వృద్ధుల దినోత్సవం. ఇవి రెండు గుర్తుపెట్టుకోవాలండి, క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ అక్టోబర్ సెకండ్ అనగానే అందరికీ గాంధీ జయంతి గుర్తుంటుంది, అది ఎవరు మర్చిపోరు కాబట్టి. ఇక్కడ అక్టోబర్ ఫస్ట్ వృద్ధుల దినోత్సవం, అక్టోబర్ సెకండ్ గాంధీ, వృద్ధ గాంధీ అని ఇట్లా కోడ్ లాగా పెట్టుకున్నాండి నేను. మీకు కూడా ఇట్లాంటి కోడ్ లాగా పెట్టుకోవాలనిపిస్తే పెట్ పెట్టుకోండి, ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ పక్షులలో అతి చిన్న పక్షి హమ్మింగ్ బర్డ్, తేనెపిట్ట. దీని పొడవు ఎంత? Five point సెన్ five point seven centimetres. మరి ఇంచులో చెప్పాలంటే టూ పాయింట్ టూ ఫోర్ ఇంచులు. ఇది లేదు, కాకపోతే నేను రాసుకున్నా ఇక్కడ. పక్షుల్లో అతిపెద్ద అతి పెద్దది మగ ఆస్ట్రిచ్. ఉభయచరాలు అనేవి బాహ్య ఫలదీకరణ. నెక్స్ట్ ఇక్కడ జంతువుల గురించి ఉందండి.
ఏ జంతువులకైతే చెవులు బయటికి కనిపిస్తూ వాటి చర్మం పైన వెంట్రుకలు ఉంటాయో అవి పిల్లల్ని కంటాయి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలండి, గబ్బిలం అనేది పిల్లల్ని కంటుంది, ఇంపార్టెంట్. శిశోత్పాదకాలు మమ్మల్స్. గబ్బిలం అనేది మనం మామూలుగా గబ్బిలం అదే అది బర్డ్ కదా, గుడ్లు పెడుతుంది కదా అని అనుకుంటాము. కాకపోతే గబ్బిలం అనేది శిశోత్పాదకం. ఏ జంతువులకైతే చెవులు బయటికి కనిపించకుండా చర్మంపై వెంట్రుకలు ఉండవో అవి గుడ్లను కం గుడ్లను కంటాయి అని రాస్తున్నా ఇక్కడ, గుడ్లను పెడతాయి. ఇవి అండోత్పాదకాలు. నెక్స్ట్ ఇక్కడ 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 ఏనుగులనే ఏనుగులు ఏనుగుల గుంపు. మగ ఏనుగులు చిన్నవిగా ఫిఫ్టీన్ ఇయర్స్ రాగానే గుంపు నుండి వేరుపడతాయి. ఒక బేబీ ఎలిఫెంట్ ఎన్ని కేజెస్ ఉంటుంది? Two hundred kgs. ఇక్కడ వలస పక్షులనుంది, మైగ్రేనింగ్ బర్డ్స్, తూనీగా, ఆడదోమలు, ఎనాఫిల్స్, మలేరియా. ఇక్కడ కొంచెం థర్డ్ క్లాస్లోనే ఆటల గురించి ఉంటుంది, అది ఇక్కడ నోట్ చేసుకున్నా నేను. గిజిగాడ గురించి కూడా క్వశ్చన్ వచ్చిందండి ఒకసారి. ఈ గిజిగాడ క్వశ్చన్ ఎట్లా ఇస్తారంటే ఒక ఫోర్ సెంటెన్సెస్ ఇస్తారు, ఇచ్చి అందులో సరైనది ఏబిసి సరైనది, ఏ ఏ సరైనది, బి సరైనది, ఇట్లానే క్వశ్చన్స్ ఇస్తారు కదా, అట్లా ఇస్తారు. అట్లనే ఇచ్చిళ్ళు గిజిగాడు గురించి. గిజిగాడు అనే పక్షి, గిజిగాడు పక్షుల్లో మగది గూడు కడుతుంది, ఆడది గుడ్లు పెడుతుంది. మగది గూడు కడుతుంది, ఆడది గుడ్లు పెడుతుంది. ఇక్కడ పక్షులపై ప్రయోగాలు చేసిన వారు డాక్టర్ సలీం అలీ. నెక్స్ట్ మన పాలపిట్ట ఏంటిది? రాష్ట్ర పక్షి. దీని శాస్త్రీయ నామం కొరియాసిస్ బెంగాలెన్సిస్. పాలపిట్టని దసరా రోజు చూస్తే శుభసూచకం. రేడియేషన్ పురుగుల మంద పిచ్చుకలు అంతరించిపోతున్నాయి. ఇక్కడ తేనెటీగల పెంపకం, దీన్ని ఏమంటారు? ఎపికల్చర్. తేనెపట్టులో ఉండే ఇక్కడ కూడా ఏబిసి సరైనవి, ఏ ఏబి సరైనవి, సి సరైనది కాదు అని ఇవన్నీ పాయింట్స్ ఇచ్చి క్వశ్చన్స్ అట్లా అడిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనకు మొత్తం ఐడియా అనేది ఉండాలి. మనము ఏదైనా టాపిక్ని చదివితే బట్టి పట్టాల్సిన అవసరం లేదు. మనం ఎగ్జామ్లో ఆ క్వశ్చన్ని చూడగానే మనకు ఆ ఆన్సర్ని గుర్తుపట్టగలగాలి. మనం ఎస్ఏ రైటింగ్ కాదు కదా ఇది, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే కాబట్టి.
ఆ క్వశ్చన్ని గుర్తుపట్టగలగాలి మనం. తేనెపట్టులో ఉండే ఒకే ఒక ఈగ రాణి ఈగ. రాణి ఈగ గుడ్లు పెడుతుంది. మగ ఈగలను ఏమంటారు? డ్రోన్ ఈగలు అంటారు. పనిచేసే ఈగలు మకరందం కోసం వెతుకుతాయి. ఇక్కడ తేనెటీగలు చేసే నృత్యం ఏంటిది? వాగల్ డాన్స్. దీనికి ఇక్కడ మకరందం ఉందని డాన్స్ రూపంలో చెప్తాయంట. తేనెటీగలు స్రవించేది తేనెమైనం. తేనెటీగల గుంపులో పని విభజన ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ సేమ్ చీమలు కూడా చీమలు కూడా గుంపులు గుంపులుగానే ఉంటాయి. చీమలు సంఘజీవనంలో ఆదర్శపాయులు. ఇక్కడ చీమల్లో కూలి ఈగలు ఉంటాయి, రాణి చీమలు, మగ చీమలు. గుడ్లను సంరక్షించడం, ఆహారం, గూడు కట్టడం, మరమ్మతులు చేయడం, ఇవన్నీ ఎవరు చేస్తారంటే కూలి ఈగలు. చీమలు ఆహారాన్ని దవడలతో ముక్కలు చేస్తాయి. చీమలకు దవడలు ఉంటాయా అని అనుకుంటాము, కానీ చీమలు ఆహారాన్ని దవడలతో ముక్కం చేస్తాయి. చీమలు వాసన పదార్థాలను వదులుతాయి, ఒకదానికొకటి తలలను తాకించుకుంటూ వెళ్తాయి. ఇక్కడ కీటకాలన్నింటికి ఆరు కాళ్ళు ఉంటాయి. తల ముందు రెండు ఫీలర్స్ అని, ఇవి సమాచారాన్ని సేకరిస్తాయి. ఇక్కడ గుడ్లగూబకి మనుషులలాగానే కళ్ళు ముందుకుంటాయి. ఇక్కడ బర్డ్స్లో గుడ్లగూబ వెరైటీ సేమ్ ఎట్లా మన మనుషులాగానే. పావురం రామచిలకకి సైడ్కు ఉంటాయి. ఇక్కడ ఇది ఇంపార్టెంట్ అండి. గద్ద, డేగ, రాబందు మనిషి కంటే నాలుగు రెట్ల దూరంలో చూడగలుగుతాయి. మనిషి కంటే నాలుగు రెట్ల దూరాన్ని చూడగలుగుతాయి గద్ద, డేగ, రాబందు. ఎనిమిది మీటర్ల నుండి మనం చూసే వస్తువుని అవి రెండు మీటర్ల నుంచే చూస్తాయంట. మనము ఎనిమిది మీటర్ల నుండి చూసే వస్తువుని అవి రెండు మీటర్ల నుంచే చూస్తాయి. అవి ఏవే పక్షులు? గద్ద, డేగ, రామచిలుక. డేగ, రాబందు, పావురం. గద్ద, డేగ, రాబందు కింది వాటిలో సరైనవి. అట్లా కన్ఫ్యూజ్ చేస్తూ కూడా అడగ క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ బయోడైవర్సిటీ, జీవ వైవిధ్యం. Carbon dioxide and carbon monoxide ఇవి రెండు గాలిని కలుషితం చేస్తాయని ఇచ్చిల్లు ఇక్కడ. డైనోసార్లు, రాబందులు, తెల్ల పులులు అంతరించిపోతున్నాయి. నెక్స్ట్ ఇది కూడా ఇంపార్టెంట్. పులి మనకంటే ఆరు రెట్లు ఎప్పుడు రాత్రి సమయంలో చూస్తుంది. పులి మనకంటే ఆరు రెట్లు రాత్రి సమయంలో చూస్తుంది.
పులి తన ప్రదేశాన్ని వాసన, మూత్ర విసర్జన ద్వారా పసిగడుతుంది. మనకి మన పొలాలకి ఈ ఈ ప్లేస్ వరకు నాది అని ఎట్లయితే ఉంటుందో పులులకు కూడా అవి మూత్ర విసర్జన ద్వారా వాటి ప్లేస్ని వాటికి ఉంచుకుంటాయంట. ఎడ ఎడారి ఓడ అని ఏ జంతువుని అంటారు? ఒంటె. రాజస్థాన్లో ఎడారిలో ఒంటెపై ప్రయాణం చేస్తారు. నీ ఈ ఒంటె ఏం చేస్తుందంటే ఒకసారి నీళ్ళని తాగితే చాలా రోజులు తాగకుండా ఉంటుంది. నీళ్ళు దొరికినప్పుడు తాగి తన శరీరంలో నిల్వ ఉంచుకుంటుంది. నెక్స్ట్ రైతు మిత్రులు. ఈ చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఫిఫ్త్ క్లాస్ ఈవీఎస్లో ఉంటుంది. రైతు మిత్రులు ఇటు సైడు ఒక టెట్లో TET are DSC ఇటు సైడ్ అన్నీ రైతు మిత్రులు ఇచ్చి వాళ్ళకి సంబంధించిన పాయింట్స్ అన్నీ ఇటు సైడ్ ఇచ్చి ఏబిసి అని మ్యాచ్ చేయమన్నారు. వానపాము వ్యవసాయం భూమిలోని వ్యర్థ పదార్థాలను తింటుంది, నేలను సారవంతం చేస్తుంది. నెక్స్ట్ సాలెపురుగు నోటి నుండి దారాన్ని స్రవించి గూడు అల్లుకుంటుంది. ఇప్పుడు గూడు అల్లుకున్నప్పుడు పురుగులు అవన్నీ గూడులో చిక్కుకొని చనిపోతాయి. చీమ చిన్న పురుగులు గుడ్లను తింటుంది. నెక్స్ట్ పాము ఎలుకలు తింటుంది. ఇక్కడ పాములకు నాగుపాము, కట్లపాము, సముద్రపాము, రక్తపింజర జాతి పాములకు మాత్రమే విషం ఉంటుంది. పాము విషానికి మందు యాంటీవేనం. ఓకే, ఈ టైకోగ్రామా కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఒక చిన్న పురుగు లాంటిది. జాతీయ వ్యవసాయ పరిశోధనా మండలి శాస్త్రవేత్తలు సృష్టించారు. దీని జీవితకాలం ఒక వారం రోజులు మాత్రమే. పురుగుల గుడ్లను నాశనం చేస్తుంది. ఇక్కడ కొంచెం గిరిజనుల గురించి ఉంది, సారీ. నెక్స్ట్ ఇక్కడ ఇది ఇంపార్టెంట్ అండి. వన్యప్రాణి సంరక్షణ చట్టం నైన్ నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ వన్లో వచ్చింది. ఈ చట్టం నైన్టీన్ నైన్టీన్ సెవెంటీ వన్లోని షెడ్యూల్ వన్ ఇది మొత్తం ఇస్తారండి. దీనికి సంబంధించి ఏది రైట్ అది రాంగ్ అనడానికి కూడా అడగడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. షెడ్యూల్ వన్ ప్రకారం పులి, ఏనుగు, నెమలి, పులి, ఏనుగు అండ్ నెమలి మొదలైన అడవి జంతువులను వేటాడడం, విక్రయించడం నేరం. ఈ నేరం చేస్తే three to seven years jail శిక్ష లే అండ్ లక్ష రూపాయల జరిమానా. ప్రతి ఇరవై నిమిషాలకి భూమిపై ఓ జాతి అంతరించిపోతుంది. ఎన్ని నిమిషాలకి? ట్వంటీ మినిట్స్కి.
పులి జాతీయ జంతువు. భారత్ మరియు బంగా బంగ్లాదేశ్లో కనిపించే రాయల్ బెంగాల్ టైగర్. నెక్స్ట్ రాబందు. రాబందు కూడా చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే ఇది ఎక్కడ కనబడట్లే కదా. ఇది రెండు అడుగులు ఎత్తు ఉంటుంది, తెలంగాణలో కనిపించడం లేదు. ఆచూకీ తెలిపిన వారికి రెండు లక్షల బహుమతి ఇస్తానని తెలంగాణ జీవ వైద్య మండలి తెలిపింది. నెక్స్ట్ ఇక్కడ మొక్కలు, మన చుట్టూ పెరిగే మొక్కలు. ఈ మొక్కలలో నీటి మొక్కలు, నీటి మొక్కలు కానిది కలువ, తామర వంటి నీటిలో పెరుగుతాయి కాబట్టి నీటి మొక్కలు. వాలిస్నేరియా, చాలా మొ ఈ మొక్కలు ఉంటాయి. ఇక్కడ ఎడారి మొక్కలు కానివి అని కూడా క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుంది. బ్రహ్మజముడు, నాగజముడు, కలబంద ఇట్లాంటివి. నెక్స్ట్ క్రోటాన్ మొక్కలు రంగురంగుల్లో ఉంటాయి. బాదం చెట్టు ఆకులు కూడా రంగురంగుల్లో ఉంటాయి. యూకలిప్టస్ అనేది నీలగిరి. ఇక్కడ చిగురుటాకులు లేత ఎరుపు రంగు, ముదురు ఆకులు ఆకుపచ్చ రంగు, రాలిపోయే ఆకులు పసుపచ్చ రంగు. ఇక్కడ తీగ మొక్కలు, పొదలు, వేర్లు, ఆకుల్లో ఆహారం తయారయ్యేది పత్రహ పత్రహరితం ద్వారా, క్లోరోఫిల్. నెక్స్ట్ ఇక్కడ అండి ప్రపంచంలో అతిపెద్ద పుష్పం రఫ్లీషియా. ఒక మీటర్ వ్యాసంతో ఏడు నుంచి పది కిలోల బరువు ఉంటుంది. ఈ క్వశ్చన్ ఇచ్చిండు, రఫ్లీషియా పుష్పానికి సంబంధించి సరికానిది. ఒక మీటర్ వ్యాసంతో ఏడు కిలో ఏడు కిలోల నుంచి పది కిలోల బరువు ఉంటుంది. పువ్వు నుండి అంతకుముందుకి పాత టెక్స్ట్ బుక్స్లో, పాత అంటే ఫోర్ కిలోల బరువు ఉందండి. ఈ ఒక టెట్లో నేను రాంగ్ పెట్టిన, అంటే నేను ఇది బుక్ ఎప్పుడు రాసుకున్నా అంటే ట్వంటీ ట్వంటీ టూ TET అప్పుడు రాసుకున్నా అండి. తర్వాత నేను టెక్స్ట్ బుక్ చూడలేదు. కాబట్టి మీరు టెక్స్ట్ బుక్స్ని కూడా ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉండాలండి. ఇప్పుడు కొన్ని కొన్ని మిస్టేక్స్ ఇచ్చినాయి, అవి చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ ఫోర్ కేజెసే కదా అని అనుకున్నా నేను, కానీ అది ఇప్పుడు కొత్త టెక్స్ట్ బుక్లో సెవెన్ టు టెన్ కేజెస్ ఉంది. ఈ పువ్వు నుండి కుళ్ళిన మాంసం వాసన రెండు కిలోమీటర్ల వరకు వస్తుంది. పెద్దది రఫ్లీషియా, చిన్న పుష్పం Wolffia, Wolffia globosa, Passiflora, Potentia, bottle brush, Billbergia ఇట్లాంటి పుష్పాలు ఉన్నాయి. ఇక్కడ వయ్యారిబామ, ఎక్కడ చూసినా వయ్యారిబామ మొక్కనే కనబడుతుంది కదా, పార్థీనియం. ఇది అమెరికా నుంచి గోధుమలను దిగుమతి చేసుకున్నప్పుడు వచ్చింది. ఈ మొక్క పుప్పొడి వల్ల ఊపిరితిత్తుల వ్యాధులు అండ్ కంటికి సంబంధించి చర్మ వ్యాధులు కూడా వస్తున్నాయి. విత్తన వ్యాప్తి జిల్లేడు గాలి ద్వారా, జంతువుల వెంట్రుకలు అంటుకొని పల్లేరు తేలుగొండి.
నర్సరీలో మొక్కల పెంపకం, ఎడారి క్యాక్టస్ మొక్క, బొన్సాయి మొక్కల వరకు దొరుకుతాయి ఇక్కడ నర్సరీలో. నెక్స్ట్ ఇక్కడ చూడండి, అడవులు భూమి మీద మొత్తం విస్తీర్ణంలో మూడింట ఒక వంతు ఉండాలి, థర్టీ త్రీ పర్సెంటేజ్ ఉండాలి. కానీ మన దేశం భూభాగంలో ట్వంటీ వన్ పర్సెంటేజే ఉన్నాయి అడవులు. అడవి విస్తీర్ణం తగ్గడం వల్ల నష్టాలు, పక్షులు జంతువులు తగ్గుతున్నవి, వర్షాలు తగ్గి భూగర్భ జలం తగ్గుతుంది, నదులు ఎండిపోతున్నాయి, భూమి వేడెక్కుతుంది, సముద్ర మట్టం పెరుగుతుంది, కాలుష్యం పెరిగి సమతుల్యత దెబ్బతింటుంది. ఇక్కడ బొన్సాయి బొన్సాయి వామన వృక్షాలు, మామిడి, చింత, మర్రి, నారింజ వంటి పెద్ద చెట్లను చిన్న చిన్న కుండీల్లో పెంచడాన్ని బొన్సాయి అంటారు. ఇది జపాన్ దేశ సాంప్రదాయ కళ. నెక్స్ట్ ఇక్కడ కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్, చెట్లను నాటడం, పర్యవేక్షించడం, పర్యావరణ ప్రతిజ్ఞ, మొక్కలు నాటేటప్పుడు జాగ్రత్తలు ఎట్లా తీసుకోవాలో చెప్తుంది. కోటి మొక్కలు నాటడం కార్యక్రమం, వనప్రేరణ ఉద్యమం. హరిత పాఠశాల అవార్డు గడ్డంపల్లి పాఠశాల. ఏ డిస్టిక్ ఇది? నాగర్కర్నూలు డిస్టిక్, తెలకపల్లి మండలం. విద్యార్థులకు వనప్రేమి పురస్కారం. ఇక్కడ కర్రకి చె మనం ఏదైనా చెట్టుకి కర్ర ఊతంగా అంటే బలాన్ని ఇచ్చి పెట్టినప్పుడు దానికి డాంబర్ పూస్తే చెదలు పట్టదంట. వేపపిండిని ఐదు రోజులు నానబెట్టి ఆ నీటిని చెట్టుకు చల్లి మొదట్లో వేయాలి చీడ పట్టినప్పుడు. వేప చెట్టుని ఐక్యరాజ్య సమితి శతాబ్ది వృక్షంగా ప్రకటించారు. శతాబ్ది వృక్షంగా ఏ చెట్టును ప్రకటించింది ఐక్యరాజ్య సమితి? మర్రి చెట్టు, వేప చెట్టు, జామ చెట్టు, ఇంకా ఎక్సెట్రా. వేప చెట్టు. వేప వేయి రోగాలకు మందు, వ్యాధులకు ఖర్చు పెట్టకు వేలు, వేప మొక్కలు పెంచటం మేలు. బాగుంది కదా ఇది. అండ్ ఇక్కడ విత్తనాలు మొలకెత్తడానికి అవసరమయ్యేది ఏంటి? వాతావరణ ఉష్ణోగ్రత మరియు వాతావరణంలోని ఆర్ద్రత. ఇక్కడ దక్షిణ అమెరికా నుండి భారత్కి ఏమేమి వచ్చినాయి? మిరప, టొమాటో, పొటాటో. క్యాబేజ్, బఠానీ యూరప్ నుంచి వచ్చినాయి. ఆఫ్రికా నుంచి కాఫీ, బెండకాయ వచ్చినాయి. ఇక్కడ ఏ డి ఏ రాష్ట్రాలలో ఏ ఏమేమి తింటారని ఇచ్చిండు. రాజస్థాన్ జొన్న రొట్టెలు, కేరళ వరి అన్నం, చేపలు. మధ్యాహ్న భోజనం ఎప్పుడు స్టార్ట్ అయింది? Two thousand one November twenty eighth. First తమిళనాడులో స్టార్ట్ చేసిళ్ళు. సుప్రీంకోర్టు ఆదేశం మేరకు పాఠశాలన్నింటిలో ప స్టార్ట్ చేసిళ్ళు. ఇక్కడ జనతా ఫ్రిడ్జ్, పేదవారి ఫ్రిడ్జ్ ఎట్లా తయారు చేయాలి? మట్టి, సిమెంట్, మట్టి లేదా సిమెంట్ రెండు తొట్టిలు, వీటి మధ్య ఇసుకను నీటితో నింపాలి. లోపల కుండీలో కూరగాయలు, పైన జనపనార సంచి, గుడ్డను లేదా గుడ్డను తడిపి కప్పాలి. ఇక్కడ ఇది బయోసైన్స్ అండి. Thank you for watching అండి. ఒకవేళ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక చిన్న లైక్ చేయండి. Thank you.